వాడిని మా నాన్న కొట్టాలి తప్పదంటే నేను కన్నాలి అంతేగాని ఎవడో పరాయి వాడు వచ్చి పెద్ద హీరో లాగా దర్దాలు నడిస్తాడా వాడెవడో నాకు తొగలోలే ఒక్క దులుపులు అయ్యా శాస్త్ర ప్రకారం మన రావుడి గారి కన్నలకి ఆ కుర్రవాడు గుండు లేక పిండు అయిపోయి ఉంటాడు ఏమిటి తౌడైపోయి ఉంటాడు ఏమిటి రాముడు గారు కూడా అయ్యా నాకేం తెలియదండి ఈ లోపలికి వెళ్ళేది అన్నాడండి అంతే దీపావళి అవుట్లో పెద్ద మోత వచ్చింది తిరగచ్చిన కళ్ళకి పడి ఉన్నాడండి ఇలా తీసుకొచ్చేసాను అసలు నాకు అలాగే సన్మానం అనుకున్నావా తొలుచుకు తొలుచుకుని సంప్రది ఆంధ్రంలో ఇన్ని పల్లెటూర్లుండగా ఆ కుర్రాడు ఈ ఊరే ఎందుకు వచ్చినట్టు ఆముసలే గాడి ఎందుకు కొన్నట్టు అది ఆలోచించాలి తమ్మరు లేచి రాజువిడ రవిచేయం నలరగా అన్నట్టు అక్కడికి వెళ్ళి గజ సంభం లాగా నిలబడి కళ్ళు ఎర్ర చేశారు అంటే వచ్చి చూడు బాబు నా పేరు హరి చాలా చక్కగా ఉంది థ్యాంక్ యూ నన్ను ఊళ్ళో గంగారాయుడు అంటారు ఈ ఊరికి పెద్ద దిక్కుని మాట్లాడమే పంతులు మీరు మాట చెప్పింది శాసనం వీరు తలుచుకుంటే ఎవైనా చేయగలరు అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా ఓహో చాలా తెలుగుగా మాట్లాడుతున్నావే రాష్ట్ర తాలూకు మేపు తీసుకుని అందులో ఒక పల్లెటూరిని ఎన్నుకుని అందులో ఒక ఇంటిని గుర్తు పెట్టుకుని ఆ ఇంటికి పచ్చ తోరణాలు కట్టేంత మాత్రం ఆ ఇల్లు నీదైపోతా అలా కాకపోవచ్చు ఇంటి సొంతదారుడు అది అవుతుంది కాదంటారా ఆ సొంతదారుడు అయిన గంగులకు నువ్వు డబ్బెక్కడిచ్చావు వాడిని తన్ని నేను కొన్నది ఈ ఇంటి ఓనరు ముసలయ్య దగ్గర నా ఈ ఇంట్లో ఉన్న గంగుల్ని తనటం నా కర్తవ్యం ముసలయ్య దగ్గర నువ్వు కొన్నావా లేకపోతే ఈ డాక్యుమెంట్స్ చూడండి చదవాలా చూడండి లింగం గారు మీకు మరో శుభార్త ముసలయ్య దగ్గర ఈ ఇల్లే కాక అతని నాలుగు ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను ఇన్నేళ్లు తన మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది సజ్లో ఆ మూట నాకు అందకపోతే తమను కూడా ఒక ఆట ఆ అదన్నమాట విషయం చూడబ్బా హరి చాలా సంతోషంగా ఉంద నాకు ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మగవుడు నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది లింగం ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సొమ్ము అనా పైసలతో మూట కట్టి పళ్ళెంలో పెట్టిచ్చే లేకపోతే ఊరంతా చిచ్చి అని తప్పు తప్పని అంటారు చూడాభా హరి మా ఓణ్ణి నేదో అన్నాడడా నువ్వు ఒప్పేసరే మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని నించమని అడుగుతున్నాను నన్ను మన్నిప్పుకోలేకంటే మీ అబ్బాయిలు కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది అది మళ్ళీ నాకు చెప్పాలా ఎలాగో జరిగే పని అదే ఏగో కాగితాలు వస్తాను ఏంట ఆ సూపు వెంటనే పోయావంటే పోయామంటే తలకంచునిపించేస్తాను పది మంది కోసం పాటుపడే నిన్ను ఆ భగవంతుడి చల్లగా చూడాలి హారతి తీసుకో నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సిన మీ ఆశీస్సులమ్మా ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది అంటే మీ ఇద్దరు దీవెనలో నాకు కావాలి